హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా ఉల్లి వెల్లుల్లి లేకుండా దొండకాయ వేపుడిని ఎక్కువగా వేపకుండా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. కేవలం 5 to 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ దొండకాయ వేపుడిని. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఇందులోకి అర కేజీ దాకా దొండకాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. కుక్కర్లో వేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. హాఫ్ గ్లాస్ పైన ఎక్స్ట్రాగా 2 టేబుల్ స్పూన్లు ఎక్స్ట్రాగా వేసుకోండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ రానివ్వాలండి. కరెక్ట్గా ఉడికిపోతాయి మనకి దొండకాయ ముక్కలు. ఎక్స్ట్రా నీళ్ళు ఏమైనా ఉంటే వంపేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి స్టవ్ సిమ్లో పెట్టుకొని. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలండి. ఈ కార్తీక మాసంలో అయ్యప్ప స్వాములకి ఇలా ఉల్లి వెల్లుల్లి లేకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. పక్కకు తీసి పెట్టుకొని అదే ఆయిల్లో 4 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి మిక్సీ పెట్టుకొని వేసుకోండి. కొబ్బరిని ఒక నిమిషం అట్లా ఫ్రై చేసుకొని లైట్గా ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ మనము దొండకాయ ముక్కల్లో ఉడికేటప్పుడు వేసాం కదా కుక్కర్ గిన్నెలో, చూసుకొని వేసుకోండి కారము టేస్ట్కి సరిపడినంత. ఇందులోకి ఉడికించుకున్న దొండకాయ ముక్కల్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి, బాగా కలిసేలాగా. మొత్తం బాగా కలిసేలాగా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి దొండకాయ వేపుడు ఇలా చేసుకుంటే. ఎక్కువగా వేయించాల్సిన పని కూడా లేదండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ముందుగా వేయించుకున్నాం కదా పల్లీలు కరివేపాకు, అవి ఈ స్టేజ్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సింపుల్గా ప్రిపేర్ చేసుకునే dondakaya vepudu రెడీ. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీకు మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay friends, thanks for watching. Subscribe to my channel Teju kitchen recipes. Karthika మాసంలో ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకోండి. Okay friends, bye.